అండ్ చాలా లీడ్ ఇచ్చారు నెక్స్ట్ ఎపిసోడ్స్కి, నెక్స్ట్ పార్ట్స్కి. విజువల్స్ అయితే సూపర్ అండ్ స్టోరీ చాలా బాగుంది, like family and sentiment and everything. Yeah, next level best.
so అంత అంటే కొంతమంది ఫస్ట్ హాఫ్ అంత బాగాలేదని చెప్తున్నారు.
Before part కన్నా ఇది చాలా బాగుంది ఇంకా. డెఫినెట్గా మనల్ని నచ్చుతుంది ఇండియన్స్కి, కంప్లీట్ ఫ్యామిలీ అంత బాండింగ్స్.
అంటే ఫస్ట్ హాఫ్ బాగాలేదని చెప్తున్నారండి.
ఫస్ట్ హాఫ్ ఎందుకంటే అది లీడ్స్ ఇస్తారు, అవన్నీ సెకండ్ హాఫ్లో పే ఆఫ్ అవుతుంది డెఫినెట్గా.
ఓకే ఓకే. సో అంటే 2Dలో చూసారా, 3Dనా?
3D డెఫినెట్గా చూడాలి, 3Dలో చూడాలి డెఫినెట్లీ.
3D చూసారా? 3Dలో చూడాలి.
యా, మస్ట్ వాచ్ అండి.
ఓకే.
బ్రో, డిమాండ్ పార్ట్స్ కి పార్ట్స్ కి డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు?
ఇది స్టోరీ వైజ్, రైటింగ్ వైజ్ చాలా బాగుందండి. బేసికల్గా నెక్స్ట్ లెవెల్ పర్టికులర్ డైరెక్టర్ నిజంగా. అండ్ నెక్స్ట్ పార్ట్స్కి మంచి లీడ్స్ అనమాట. అంటే నెక్స్ట్ దానికి మాకు అర్థమవుతాయి, నెక్స్ట్ లీడ్ ఎవరు అవబోతున్నారు, ఆ ఫ్యామిలీ ఎవరు లెగసీ తీసుకెళ్ళబోతున్నారు. రైటింగ్ is wonderful అండి, Must watch.
ఓకే.
ఈ ప్రీవియస్ పార్ట్తో డిసప్పాయింట్ అయినా ఇది మీకు ఫుల్ జస్టిస్ అవుతుంది.
ఎంత రేటింగ్?
ఫైర్ అండ్ హ్యాష్ కదా, ఎలా చూపించాడు విజువల్స్ గా?
ఒక కొత్త విలన్ ఎంట్రీ ఇస్తారు, ఒక లేడీ విలన్ ఉంటుంది, అది అల్టిమేట్ అందరికి నచ్చుతుంది డెఫినెట్ గా.
సో చిల్డ్రన్ సెంటిమెంట్స్ ఎక్కువ చూపించారు అంటారా?
యా, చిల్డ్రన్ యాక్చువల్గా బెస్ట్ పార్ట్ ఏంటంటే రైటింగ్ లోని అన్ని కైండ్ ఆఫ్ ఆడియన్స్ నచ్చుతుందండి.
ఓకే,
చిల్డ్రన్ కూడా నచ్చుతుంది డెఫినెట్ గా.
మొత్తం ఫ్యామిలీ చూడొచ్చు అంటారు మూవీ.
ఫ్యామిలీ చూడొచ్చు, డెఫినెట్ గా చూడొచ్చు.
ఓకే, సో ఫైనల్ గా రేటింగ్ ఎంత ఇస్తారండి?
మనం లక్కీ ఏంటంటే మనకి ఇక్కడ ప్రసాద్స్ అనేది ఉంది, మంచి స్క్రీనింగ్ ఉంది.
ఓకే,
బెటర్ లేట్ అయినా అందరూ చూడాలండి.
అవునా?
టికెట్స్ ఇప్పుడు దొరకకపోయినా సరే నెక్స్ట్ డెఫినెట్ గా అందరు మస్ట్ వాచ్.
ఓకే,
ఎంత రేటింగ్ ఇస్తారు బ్రో?
ఇవ్వచ్చు బ్రో. అంటే బేసికల్గా నేను రేటింగ్ అని చెప్పలేను కానీ best watch. Yeah, okay, thank
Thank you.
thank you so much.
you.